Hi friends, welcome back to our channel Ismart Sandhya Vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. అంటే ఇది మార్నింగ్ వ్లాగ్ అండి, అందుకే ఇక మార్నింగ్ అయితే చెప్తున్నాను. ఇక వ్లాగ్ అనేది వంట సగం పూర్తి అయిపోయినాక షూట్ చేస్తున్నానులేండి, ఎందుకంటే ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది. నైట్ మొబైల్ గెలుక్కుంటా టెన్ టెన్ థర్టీకి అట్లా వండుకున్నాను. నైట్ ఎంత లేట్ లేట్ అయి పడుకున్నా కూడా ఎర్లీ మార్నింగ్ లేస్తానమాట. నాకున్న అలవాటు అది. అంటే టెన్షన్ ఎక్కువ, పిల్లలకి టైం అవుతుంది కదా, అందుకని తొందరగా లేస్తానమాట. ఇగో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు ఒకటి చేయాలన్నమాట. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా సిలిండర్ లో ఫ్లేమ్లో పెట్టేస్తే అయిపోద్ది. ఇంకా చపాతీలు అయితే చేయాలి. అయితే లేట్ ఎందుకు అయిందంటే మొబైల్కి వెళ్ళుకుంటే అట్లే వండుకున్నా కదా. ఇంకా నేను మొన్న ఎట్లా మా ఆయన సిక్స్కి వచ్చి లేపి తను స్నానం చేసి టెంపుల్కి వెళ్ళిపోయేవాడు కదా. అయితే అదే ఎప్పటిలాగే వస్తాడులే, వచ్చి డోర్ కొట్టి నన్ను లేపుతాడులే అనుకున్నా, కానీ తను రాలేదన్నమాట. తను ఏంటంటే ఈరోజు నైట్ వేసుకొని ఆఫ్టర్నూన్ వరకు వేసుకొని మళ్ళీ అక్కడనే పోతా, మళ్ళీ ఎల్లుండి వస్తాను అని తను ఫిక్స్ అయ్యిండు. తను ఫిక్స్ అయిన సంగతి నాకైతే తెలీదు. ఇక తను రాలేదన్నమాట. ఇంకా అదే లేట్ అయింది, అందుకోసము నేను సడన్గా మెలకు వచ్చేసరికి time ఐదున్నర అయింది. లేచి వంట అయితే తొందర తొందర రెడీ చేసినాను అనమాట. ఇంకా ఈలోపు వీడియో మర్చిపోయినాను అనమాట, అరే షూట్ చేయలే కదా అని. ఇంకా ఎట్లయితే నేను సగం వంట అయితే అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ పెట్టేసినాను. ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేసిన, చపాతీ కూడా వేసినాను అనమాట. ఇంకా వీళ్ళకి స్నానాలు అయితే వేయించినాను, మమ్మీకి హెయిర్ అయితే వేసినాను అనమాట. ఇక ఈరోజు సాటర్డే కదా, కొద్దిగా కలర్ డ్రెస్ వేసుకుంది మమ్మీ. నాని అని కూడా కలర్ డ్రెస్ వెళ్ళింది. ఇక ఈరోజు కలర్ డ్రెస్ కదా, ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళకు టిఫిన్ బాక్సులు, లంచ్ బాక్సులు, బ్యాగులు అన్నీ బయట అయితే పెట్టేసినాను. ఇంకా వీళ్ళు బయటికి వెళ్ళిపోతే ఇంకా బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు ఇంకా ఎక్కైతే పోతారనమాట. ఇక తలస్నానం చేపిద్దాం అనుకున్నా. ఇక వెదర్ అయితే ఈరోజు కొద్దిగా నార్మల్గానే ఉందిలేండి, నిన్న మొన్నట్లాగైతే కాదు, ఈరోజు కొద్దిగా బాగుందన్నమాట. నిన్నైతే అస్సలు నిన్న మొన్న సరే కానీ అస్సలు వాటర్లో నీళ్ళు, కానీ ఈరోజు కొద్దిగా నార్మల్గా ఉంది. ఈ మాత్రం ఉన్న చాలు పిల్లలు మంచిగా ఉంటారు. మరి మాకే ఎట్లా ఉందో ఇంకా ఎక్కడైనా ఎట్లా ఉందో తెలియదు, కానీ ఇక్కడైతే కొద్దిగా నార్మల్ ఉంది ఈరోజు ఒక్కటే. మళ్ళీ ఇక మమ్మీకి అయితే రెడీ చేసేది అయిపోయింది. తనకు వ్యాధులను అయితే రూస్తున్నాను అనమాట. ఇక మమ్మీని అయితే రెడీ చేసినాను, మమ్మీది అయిపోయింది. ఇక నాని అని రెడీ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇక ఈలోపు అదే వీడియో షూటింగ్లో మొబైల్ ఉంది కదా, ఇంకా టీవీ కూడా ఆన్ చేయలేదన్నమాట. టీవీ ఆన్లో ఉన్నా కూడా మొబైల్ చూసుకుంటా అదే టైం చూసుకుంటా ఉండేదాన్ని. అయితే ఇక్కడ నేను టైం మర్చిపోయాను అనమాట. టైం మర్చిపోయినాను. టైం అనేది కరెక్టే ఉందిలేండి, ఏ టైంకు బస్సు వచ్చేది నాకు తెలుసు. కానీ ఇక్కడ ఏమైందంటే ఈరోజు తొందరగా వచ్చిందనమాట బస్సు. విను ఇంకా రెడీ చేయలేదు, చేసుకుంటూనే కూర్చున్నాను, బస్సు వచ్చిందనమాట. సడన్గా ఇంకా అంటే బస్సు వచ్చిందంటే ఆరం కొడుతుంది కదా, ఆరం అనేది వినబడ్డది అనమాట. ఇంకా నేను మమ్మీతో మాట్లాడుకుంటూ ఉన్నాను.
తను గాజు ఒకటే వేసుకుంది, ఇంకో గాజు వేసుకోమ్మా అక్కడ ఉంది చూడు అని మాట్లాడుకుంటూ ఉన్నాను. ఈలోపు బస్సు అనేది ఆరం కొట్టేసింది అనమాట. ఆరం కొట్టేసరికి నాన్నగాడు ఉరికి పోయిండు. ఇంకా నేనైతే అదే ఆ టిఫిన్ బాక్సులు అవల్ల మొత్తం రెడీ చేసినానులేండి, వాళ్ళు కూడా రెడీ అయిపోయిండ్రు. కానీ మేము బయటకు ఒక్కటి పోయలేమన్నమాట. ఒకటి స్నాక్స్ కూడా మర్చిపోయింది మమ్మీ. ఇంకా నేను బయటకు పోయేసరికి మమ్మీ స్నాక్స్ మమ్మీ స్నాక్స్ ఏం పెట్టలేదు అని అంటే మళ్ళీ లోన్కి వచ్చి మళ్ళీ స్నాక్స్, ఇంకా వాళ్ళ డాడీ మళ్ళీ జిలేబీ, మొన్న జిలేబీ గురించి కొట్లాడింది కదా, జిలేబీ తెచ్చిండు. కానీ జిలేబీ తీసి పెట్టేటంత, జిలేబీ పెట్టాలన్నా కూడా బాక్సులు దేవులు ఆడాలే పెట్టాలి కదా, ఇంకా రిస్క్ అవుతుంది, మళ్ళీ అసలే బస్సు వచ్చిందని చెప్పి వాళ్ళకి ఈరోజు కూడా బిస్కెట్ ప్యాకెట్లే ఇచ్చి తోలినాను. ఇక ఇట్లా అయింది అనమాట ఈరోజు అయితే. అసలు సడన్గా బస్సు వచ్చేసింది చూడు, నాన్నగాడు ఇప్పుడు ఉరుకుతాడాగో, బస్సు హారం కొట్టింది అనమాట. బస్సు హారం కొట్టేసరికి అమ్మ బస్సు వచ్చాను వాడు ఉరికిండు, మమ్మీ కూడా ఉరికేసింది. ఇక నేనేందంటే ఇంకా స్నాక్స్ అడిగిందంట ఆయమ్మ. స్నాక్స్ అడిగేసరికి మళ్ళీ లోన్కి వచ్చి తీసుకొని వాళ్ళకి బస్సు అయితే ఎక్కించేసాను. అంటే ఏంది మర్చిపోయిండ్రు అనేది కాదులేండి, అన్నీ పెట్టేసినాను వాళ్ళకి. స్నాక్స్ ఒక్కటి మర్చిపోతే మమ్మీ అడిగిందనమాట. ఇంట్లోకి వచ్చి మళ్ళీ స్నాక్స్ తీసుకొని వాళ్ళకైతే ఇచ్చి తోలిచ్చి అయితే వచ్చాను. ఇక పిల్లలు అక్కడ పోయేసరికి నేను సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఈలోపు మా ఆయన అదే ఈరోజు కొద్దిగా లేట్ అయిందని చెప్పలేదా, ఇంకా ఈయన ఇక్కడనే ఉన్నాడు అనమాట. ఇక ఈరోజు చిక్కుడుకాయ అండ్ చపాతీ చేసినా కదా, ఇంకా తింటుండు మొబైల్ చూసుకుంటా. నేనేమో తనకు పెట్టేసినాను చపాతీ అండ్ చిక్కుడుకాయ అనేది ఇచ్చేసిన, తను అనేది తినుకుంటూ కూర్చున్నాడు. నేనేమో సామాన్లు కడిగేసిన కదా, ఆ సామాన్లు అనేది సర్దుకుంటున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Ismart sandhya vlogs అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా అందులో ఆప్షన్స్ ఉంటాయి, ఆల్ అనే ఆప్షన్ నొత్తడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంతేనండి వాళ్ళది. బాయ్.